తెలుగు రైతులు ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో మినప పంటలో వచ్చేటువంటి బూడిద తెగులు, దాని యొక్క నివారణ గురించి వీడియోలో చూద్దాం.
ఈ బూడిద తెగులు మొదట ఆకులపై తెల్లని లేదా బూడిద రంగు పొడి చిన్న చిన్న చుక్కల రూపంలో కనిపిస్తుంది. తరువాత దీని ఉధృతి పెరిగినప్పుడు ఈ పొడి ఆకు మొత్తం వ్యాపించి దాంతోపాటు కాండం మరియు ఆకులపై కూడా వ్యాపిస్తుంది. దీని ఉధృతి ఎక్కువ అవడం వలన ఆకులలో జరగవలసిన కిరణజన్య సంయోగక్రియను అడ్డుకోవడం ద్వారా ఆకు పసుపు రంగులోకి మారి ఆకులు మరియు పూలు రాలిపోతాయి. దీని ద్వారా మొక్క ఎదుగుదలను మందగించి మొక్క ఎండిపోతుంది. ఇది ఎర్సిఫేసే అనే శిలీంధ్రం ద్వారా వ్యాపిస్తుంది. ఇది ఎక్కువగా వాతావరణంలో తేమ మరియు వర్షాల సమయంలో వ్యాపిస్తుంది. దీని నివారణ కొరకు సల్ఫర్ 80% WDG లేదా Carbendazim 50% WP లేదా అజాక్సిస్ట్రోబిన్ 18.2% మరియు డైఫెనోకొనజోల్ 11.4% SC లేదా క్యాప్టాన్ 70% మరియు హెక్సాకొనజోల్ 5% WP ఉన్న ఈ మందులను పైన తెలిపిన ఫంగిసైడ్స్లో మీకు అందుబాటులో ఉండేదాన్ని ఒక ఎకరానికి కరపత్రంలో సిఫారసు చేసిన విధంగా పిచికారీ చేసుకోవడం ద్వారా బూడిద తెగులను నియంత్రించుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మా ఛానల్లో వచ్చేటువంటి వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి.